Hi viewers, welcome to TV tech Jagtial. ఈరోజు మన టాపిక్ వచ్చేసి Universal Mother Board ఎలా ఇన్స్టాల్ చేసుకుని చూద్దాం. దాని మోడల్ నెంబర్ వచ్చేసి T56U11.2 board అది. ఓకే, యాక్చువల్గా అది ఎల్ఈడీస్ లేదు, మనకు అవైలబుల్ లేదు కాబట్టి చిన్న మాడిఫికేషన్ చేసుకున్నాం వేరేది. ఎల్ఈడీస్ అనేది కట్టేసుకొని దానికి మనం సాల్వింగ్ చేసుకున్నాం. అది కనెక్షన్ ఇచ్చుకునేటప్పుడు మనం డేటా చూసుకోవాలి. ఆ డేటా గూగుల్లో దాని ప్యానల్ నెంబర్స్ టైప్ చేస్తే మీకు సెల్ డేటా మొత్తం వచ్చేస్తుంది. అలా మనం దాన్ని కనెక్షన్ ఇచ్చేసుకోవాలి. ఓకే, మనకి కావాల్సింది ఇంకోటి ఎల్ఈడి గ్లో కానికి డ్రైవర్ బోర్డు, అది డ్రైవర్ బోర్డు. అది కనెక్షన్ ఇచ్చి చూద్దాం. అది కనెక్షన్ ఇచ్చి చూసుకోవాలంటే నాకు వైర్ సాకెట్స్ ఉంటాయి, కానీ ఆ వైర్ సాకెట్ మనకు సరిపోదు కాబట్టి మనం ఒక వైర్ సాకెట్ తీసుకొని కావాల్సినంత వైర్ తీసుకొని మనం కనెక్షన్ చేసుకున్నాం. మనకు ఆ లెంత్ సరిపోతుంది. మనకు బాక్స్ బయటకు వస్తుంది కాబట్టి ఆ లెంత్ సరిపోతుంది. ఓకే, డ్రైవర్ బోర్డుకు మనం కనెక్షన్ ఎట్లా వేసుకోవాలంటే 4 వైర్లు వేసుకోవాలి. దాని కనెక్షన్ 4 వైర్లు ఉంటాయి. 4 అంటే ఎట్లా అంటే ఒకటి సప్లై పిన్, ఒకటి ఆన్ బ్యాక్లైట్ ఆన్ ఆఫ్కు, ఇంకోటి అడ్జస్టబుల్ బ్రైట్నెస్ అడ్జస్టబుల్ ఉంటుంది చూసినాం అదొకటి, ఇంకోటి గ్రౌండింగ్. 4 కనెక్షన్ తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి VCC అంటే సప్లై పిన్, దాని పక్కన వచ్చేసి on off, backlight on off, దాని పక్కన వచ్చేసి ఇంకోటి బ్లూ వైర్ అనేది అడ్జస్టబుల్, బ్యాక్లైట్ అడ్జస్టబుల్, ఇంకోటి వచ్చేసి గ్రౌండింగ్. అలా కనెక్షన్ చేసుకోవాలి. ఆ వైర్ అనేది మనం బాక్స్కి తీసుకున్నాం. ఇప్పుడు బాక్స్ మళ్ళీ కనెక్షన్ చేసినాక బాక్స్ మళ్ళీ అన్నీ తీసుకుని బాగా కష్టమవుతుంది కాబట్టి మనం బాక్స్ నుంచి ముందే ఇచ్చేసుకున్నాం. బాక్స్ నుంచి యాక్చువల్గా మదర్ బోర్డ్ బాక్స్ వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది. మదర్ బోర్డ్ తీసుకున్నాం. సేమ్ ఇదే కనెక్షన్, సేమ్ మదర్ బోర్డ్ కూడా ఇదే కనెక్షన్ చేసుకోవాలి. అక్కడ ఐడెంటిఫై ఉంటుంది, అక్కడ ఐడెంటిఫై చేసుకోవాలి. అదే సేమ్ రాషర్ ఉంటుంది మదర్ బోర్డు కూడా, అలాగే మనం కనెక్షన్ చేసుకోవాలి. అవి చేసినాం చూడండి, సేమ్ అదే తీరే కనెక్షన్స్ అక్కడ ఉంటాయి, ఇక్కడ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి ప్యానల్. ఇది ప్యానల్ కనెక్షన్ సప్లై ఉంటుంది. సప్లై పిన్ ఆరో ఉంటుంది, ఆరో మార్క్ ఉంటుంది. ఆరో మార్క్ ఉన్న దిక్కు మనం సప్లై చేసుకోవాలి, లేదంటే ప్యానల్ షార్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ప్యానల్ పోతుంది అన్నట్టు. అలాగే కీప్యాడ్ పెట్టుకోవాలి. మనం వచ్చే ఒరిజినల్ సెల్కు కూడా కనెక్షన్ చేద్దాం, కానీ లాస్ట్ చూద్దాం, ఒరిజినల్ కనెక్షన్కు లాస్ట్ చూద్దాం. అట్లాగే డ్రైవర్ కూడా బ్యాక్ లైట్ కూడా కనెక్షన్ చేసుకోవాలి, అవుట్పుట్ డ్రైవర్ నుంచి చేసుకుని చూడండి, పాజిటివ్ నెగిటివ్. కీప్యాడ్ చేసుకున్నాక టీవీ ఒకసారి ఆన్ చేసుకుని చూసుకుందాం. అడాప్టర్ పెడదాం, అడాప్టర్ పెట్టి టీవీ చాలు చేద్దాం. ఓకే, టీవీ ఇప్పుడు సెట్ ఆన్ అయింది, స్టాండ్ బై ఉంది, దాన్ని ఆన్ చేద్దాం. సెట్ ఆన్ అయింది. టీవీ ఇప్పుడు చాలా అయింది కదా, burning mode ఉంది, అంటే సాఫ్ట్వేర్ ఎంటీ, కలర్ కలర్ వచ్చేస్తుంది కాబట్టి సాఫ్ట్వేర్ ఎంటీ ఉంది కాబట్టి మనం ఇప్పుడు హెచ్డి మోడ్లో తెచ్చుకుందాం. హెచ్డి మోడ్ అంటే ఇన్పుట్ 31181. ఇప్పుడు వచ్చి హెచ్డి మోడ్లోకి వచ్చేస్తుంది టీవీ. టీవీ ఆన్ ఆఫ్ అయ్యి ఆన్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఆన్ అయింది, సరే ఓకే, వచ్చేసింది పిక్చర్ వచ్చేసింది చూడండి. ఇలాంటి సెట్టింగ్ వేసి చూసుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి టీవీ రివర్స్ మోడ్లో ఉంది, అది మన ఫ్యాక్టరీకి వెళ్ళిపోవాలి. కొన్ని కొన్నిట్లో మ్యాపింగ్ వస్తుంది, మ్యాపింగ్ సెట్ చేసుకోవాలి. దీనికి మ్యాపింగ్ ఓకే ఉంది కాబట్టి ఓకే, అది కూడా సర్వీస్ మోడ్లో చేసుకోవాలి. అంటే ఫ్యాక్టరీ మెనూలో చేసుకోవాలి. ఫ్యాక్టరీ మెనూ ఓపెన్ చేసుకో అంటే ఫ్యాక్టరీ సెట్టింగ్ ఓపెన్ చేసుకోవాలంటే దాని కూడా కోడింగ్ ఉంటుంది. ఆ కోడ్ వచ్చేసి మెనూ 1147. అంతకుముందు ప్యానల్ సెట్టింగ్ అనేది డైరెక్ట్ ఉండే, ఇప్పుడు ఇది న్యూ వర్షన్ సాఫ్ట్వేర్. ఇది మదర్ బోర్డు. ఇలా ఫంక్షన్లు వచ్చేసింది. ఫంక్షన్లోకి వెళ్ళిపోయి ప్యానల్ సెట్టింగ్ తర్వాత mirroring option. Mirroring option off ఉంది కాబట్టి ఆన్ చేసుకోవాలి. ఓకే, సెట్ ఓకే అయిపోయింది. అంతకుముందు మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే బ్యాక్ లైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. బ్యాక్ లైట్ లెవెల్ తక్కువ చేసుకోవాలి. కొన్ని బ్యాక్ వచ్చేసి పిక్చర్ మోడ్లోకి వెళ్ళిపోవాలి. పిక్చర్ మోడ్లోకి వెళ్ళిపోయి కింద లాస్ట్కు బ్యాక్ లైట్ ఉంది చూసిన, బ్యాక్ లైట్ అలాగే వెళ్ళేసిపోయి 100 నుంచి వెళ్ళి మినిమం ఒక 30% డౌన్ చేసుకోవాలి. అప్పుడే బ్యాక్ లైట్ అనేది లైఫ్ అని ఇంక్రీజ్ అవుతుంది, టీవీ లైఫ్ ఎక్కువ వస్తుంది. డౌన్ చేసుకుందాం. ఓకే, మళ్ళీ బ్యాక్ వచ్చేసి మళ్ళీ ప్యానల్ సెట్టింగ్లోకి వెళ్ళి ప్యానల్ సెట్టింగ్కి వెళ్ళిపోయి మళ్ళీ మిర్రరింగ్ మనం ఆన్ చేసుకుందాం. ఆఫ్ ఉంది కదా, ఆన్ చేసుకున్నాం కదా, సెట్టింగ్ అయిపోతుంది.
ఓకే, సెట్ అయిపోయింది. యూనివర్సల్ బోర్డు వేసుకున్నప్పుడు ఇలాంటి సెట్టింగ్ చేసుకోవాలన్నట్టు మనం ఫస్ట్ చేసుకున్నాక కనెక్షన్ చేసుకుంటాం. ఓకే, యాక్చువల్గా ఏంటంటే ఈ డ్రైవర్ బోర్డు హీట్ అయిపోతుంది, అందుకే మనం హై యాంపియర్ వేసినాం. గోల్డ్ బోర్డు అది కాబట్టి హై యాంపియర్ వేసుకుంటే అప్పుడు హీట్ కాదు, మంచిగా ఉంటుంది. ఓకే, కంప్లీట్ అయిపోయాక, సెట్టింగ్ కంప్లీట్ అయిపోయినాక ఈ కనెక్షన్ యాక్చువల్ ఏంటంటే ఈ డాటా అనేది ఉంటుంది చూసినావా, ఆ ఎల్ఈడిఎస్ డాటా అనేది క్లియర్ చూసుకోవాలి, ఏమాత్రం తేడైనా కానీ ప్యానల్ పోతుంది. ఓకే, ఆ ఎల్ఈడిఎస్ యాక్చువల్లీ మనకు అవైలబుల్ లేదు మార్కెట్లో, తెప్పించేసేపు ఏంటంటే కస్టమరు ఎమర్జెన్సీ ఉండే వరకు అలా చేయడం జరిగింది. Okay, original sensor connection ఇచ్చేసుకోవాలి. దానికి కావాల్సింది ఏంటంటే సప్లైది ఐఆర్ అంటే సిగ్నల్ తీసుకునేది, రిమోట్ సిగ్నల్ తీసుకునేది. ఇంకోటి గ్రౌండింగ్, ఇంకోటి ఎల్ఈడి, రెడ్ లైట్ అది చూసినావా అది ఎల్ఈడి. ఓకే, అది చేసినాక కనెక్షన్ అయిపోతుంది. అలా చేసుకుంటే ఒరిజినల్ సెన్సర్ కూడా వర్క్ చేస్తుంది. తర్వాత స్పీకర్ కనెక్షన్ చేసుకుంటే అయిపోతుంది, అంతే. Thank you. అంటే మీకు టీవీ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ఏమైనా నాకు కాల్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి, ఏదైనా సరే నేను మీకు రెస్పాండ్ ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.